నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక్కడ డీటెయిల్స్ చూద్దాం. అనంతపురం సభలో మాజీ సీఎం జగన్ పై చంద్రబాబు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఇక రప్పా రప్పా అంటూ రంకలేస్తే చూస్తూ ఊరుకోబోమని ఘాటుగా హెచ్చరికలు జారీ చేశారు. ఇక రాష్ట్రంలోని హింస రాజకీయాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని స్పష్టీకరణ చేశారు. ఇక గతంలో సిద్ధం సిద్ధం అన్నారు, ఇప్పుడు అసెంబ్లీలో చర్చకు సిద్ధమా అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాజీ సీఎం జగన్ కు సూటిగా సవాల్ విసిరారు.
శాసనసభకు రాకుండా రప్పా రప్పా అని రంకెలేస్తున్నారు. తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని. రప్పా రప్పా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకో ఉండడానికి ఇక్కడ ఉండేది సీబీఎన్, పవన్ కల్యాణ్.
ఇక రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోతుందని, అందుకే ఆ పార్టీ నేతలు అసెంబ్లీకి రాకుండా రప్పా రప్పా అంటూ బయట రంకెలేస్తున్నారని, వాళ్ళ బెదిరింపులకు ఎవరూ భయపడరు, ఇక్కడ ఉన్నది నేను పవన్ కళ్యాణ్ అని అన్నారు. అనంతపురంలో నిర్వహించిన సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభలో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఇక రాష్ట్రంలో హింస రాజకీయాలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని చంద్రబాబు గట్టిగా హెచ్చరించారు. ఇక గుర్తుంచుకోండి, ఇక్కడ ఉన్నది నేను పవన్ కల్యాణ్, హింసను ప్రేరేపించేవారు ఎక్కడున్నా వదిలిపెట్టమని అన్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలని, తాము కాదని హితవు పలికారు.
రాజకీయాలకు అర్హులా ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని. తమ్ముళ్ళు, శాసనసభకు రాకుండా రప్పా రప్పా అని రంకెలేస్తున్నారు. తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని. రప్పా రప్పా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకో ఉండడానికి ఇక్కడ ఉండేది సీబీఎన్, పవన్ కల్యాణ్. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆడబిడ్డల్ని అవమానిస్తే ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. అవమానించిన 5 నిమిషాల్లో మీ చొక్కా పట్టుకునే మా పోలీసు సిద్ధంగా ఉంటారు. ఏం తమ్ముళ్ళు, లా అండ్ ఆర్డర్ అవసరమా లేదా? ఆడబిడ్డల్ని గౌరవించాలా లేదా? ఆడబిడ్డల్ని అవమానించే వాళ్ళని శిక్షించాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.